మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
పొద్దుటూరు కంటి రెప్ప కాపాడ కదిలినావు, నిస్వార్థ సేవ తప్ప ఇంకేది కోరుకోవు, నువ్వు ఎదురులేని ప్రజానేతవు. సమరాన దూకినాడు వరదరాజులన్నా, నీ సైన్యం అవుతామే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
మనల కడుపులోన పెట్టుకొని చూస్తాడు పెద్దాయన, ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
ప్రతి ఇంట్లో పండగలే తెస్తాడు పెద్దాయన.
దొంగలది రాజ్యము దోపిడి సామ్రాజ్యము కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము.
కూల్చేందుకు కదిలే నంద్యాల సింగము.
జనమే తన ప్రాణమై పొద్దుటూరు మేలుకై చేస్తున్నాడు చూడు అన్న ధర్మయుద్ధము.
చేస్తున్నాడు చూడు అన్న ధర్మ యుద్ధము.
అన్న పేదోడి పల్లెంలో పట్టడు అన్నం, శత్రువైనా పెడతాడు గుండె నిండా దండం. అర్ధరాత్రి రాపదైన అన్న అంటే కదిలి వస్తాడు ఒక్క ఫోను కాలే దూరం. చల్ కదంబడో అనే వరదరాజులన్నా, జనరథం ఎక్కి వచ్చే వరదరాజులన్నా. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్నా, జయభేరి మోగుతాది వరదరాజులన్నా. మా పొద్దుటూరు పొద్దు పడుపు నువ్వే పెద్దాయన, ఇక యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
యుద్ధానికి మేము సంసిద్ధం పెద్దాయన.
నీతిగల్ల నేతరా నిప్పుల కొలిమేనురా పెద్దాయన అంటే చైతన్య పిడికిలి.
పెద్దాయన అంటే చైతన్య పిడికిలి.
నమ్మిన తన జనమును అన్నై కాస్తాడురా, పల్లెకు మన ఇల్లుకు చల్లని జాబిలి.
పల్లెకు మన ఇల్లుకు చల్లని జాబిలి.
మాటే తూట మనసే పువ్వుల తోట, చేసిన మంచే చూపును గెలుపు బాట. ఆంధ్ర రాజకీయాల్లో ఎగిసిన ప్రజా కెరటము, పెద్దాయన అంటే అరే వీర ఖడ్గము. పసుపు జెండ ఎత్తినాడు వరదరాజులన్న, పరశురాముడి రూపం వరదరాజులన్న. చంద్రన్న అండ ఉంది వరదరాజులన్న, జయభేరి మోగుతాది వరదరాజులన్న. పొద్దుటూరు రూరలు సిద్ధమాయ పోరుకు, రాజుకుంది రాజు పలం రణనినాదమై.
రాజుకుంది రాజబలం రణనినాదమై.
కన్యక పరమేశ్వరి ఆశీస్సులు ఉన్నవి, అల్లా యేసయ్య దీవెనున్నది.
అల్లా యేసయ్య దీవెనున్నది.
రాక్షస పాలననే అంతం చేయంగా పెద్దాయన వచ్చ పేద జన సాయంగా. చంద్రన్న లోకేశుడి చైతన్యమున్నది, పెన్నా నది లాంటి స్వచ్ఛ ప్రేమ పెద్దాయనది. మన తెలుగుదేశమేరో పేదోళ్ళ.
పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో బొల్లారంలో మేము ప్రచారం స్టార్ట్ చేసినాము. ఈ ప్రచారంలో ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రజల్లో ఉన్న ఇబ్బందుల్ని తెలుసుకుంటూ రేపు రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు ఇబ్బందులు తీరుతాయని వాళ్ళందరికీ చెప్తూ ఈరోజు సూపర్ సిక్స్ అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్నాము. ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇవ్వడం కానీ, తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం కానీ, ఈరోజు రైతులకు పాస్బుక్ ఉంటే చాలు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం కానీ, ఇటువంటి అన్ని కార్యక్రమాలన్నీ ఈరోజు నిరుద్యోగ భృతి కింద డబ్బులు ఇవ్వడం కానీ, ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా లోకేష్ బాబు గారు యువగళంలో ప్రామిస్ చేసినారు యువతకు. ఈ విధంగా మనము ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్నాము. అట్లనే ఎంపీ అభ్యర్థిగా కడప జిల్లా స్టీల్ ప్లాంట్ రావాలనేది ఒక దృఢమైన సంకల్పంతో కూడా మేము మేము వస్తే, మా ప్రభుత్వం వస్తే, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము స్టీల్ ప్లాంట్ ని నిర్మిస్తామని కూడా ప్రజల్లోకి చెప్తున్నాము. ఎందుకంటే ఐటీఐ, టెన్త్, డిప్లొమా చదువుకున్న పిల్లలందరూ నిరుద్యోగ యువత ఎక్కువ ఉన్నారు కడప జిల్లాలో, రాయలసీమ వ్యాప్తంగా కూడా ఎక్కువ ఉన్నారు. కాబట్టి స్టీల్ ప్లాంట్ రావడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం అని కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా కడప జిల్లా రూపురేఖలు మారుస్తాము. ఖచ్చితంగా ఇప్పుడున్న ఎంపీ అభ్యర్థి ఏ విధంగా ఎక్కడ అందుబాటులో లేడు ప్రజలకు, కానీ మేము ఖచ్చితంగా రానున్న రోజుల్లో కడప జిల్లాలో ఏడు నియోజకవర్గాలకు నేను అందుబాటులో ఉండి ప్రజల సమస్యలపై వాళ్ళతో పోరాడుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నా ముందుకెళ్తానని కూడా తెలియజేస్తున్నాను. ఇది కొత్తగా ఇప్పుడు దాదాపు ఒక నాలుగైదు రోజులైంది నన్ను ఎంపీ అభ్యర్థిగా మా నాయకుడు ప్రకటించి ప్రజల్లోకి వెళ్తుంటే స్వచ్ఛందంగా ఖచ్చితంగా ఈసారి మార్పు రావాలా. ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఒకటే కుటుంబం ఆధిపత్యంగా ఈ జిల్లాలో కొనసాగిస్తా ఉంది. ఆధిపత్య పన్ను తీ తీసేయాలా, ఖచ్చితంగా ప్రజల్లో మార్పు రావాలని కూడా ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.